ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
మేఘవాహనుడై యేసురానుండేను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. మేఘవాహనుడై యేసురానుండేను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండేను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును.
ప్రియులారా, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములను చదువువారు ధన్యులు, వినువారు ధన్యులు, గైకొనువారు ధన్యులు అని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రభు రాకడ సమయము సమీపించియున్నది. ఆయన త్వరగా రాబోవచ్చు ఉన్నారు. పరలోక రాజ్యము సమీపించి ఉంటుండగా ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది బాప్తిస్మము పొంది రక్షణ భాగ్యమును పొందుకొని ఆయన అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథమును పఠించుచు పాటించుచు ఆయన రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు సిద్ధపడుదుముగాక.
ప్రవచనములు నెరవేరుచుండగా జాగేలా ఓ మానవా, రక్షణ పొందుమా, నిరీక్షణ నొందను. రక్షణ పొందుమా, నిరీక్షణ నొందను. ఆత్మను పొందుమా, యేసుని సంధించను. ఆత్మను పొందుమా, యేసుని సంధించను.
ప్రియులారా, ఎన్నో గ్రంథములు ఈ లోకములో ఉన్నను ఒక్క బైబిల్ గ్రంథమునకే పరిశుద్ధ గ్రంథమని పేరు. గ్రంథములన్నిటిలో ఘనమైన గ్రంథము, గ్రంథరాజము బైబిల్ గ్రంథము. మార్కెట్లో మనము ఏదైనా ఒక వస్తువు కొంటే దానికి మాన్యువల్ బుక్ ఉంటుంది. అలాగే దేవుడు మానవులమైన మన కొరకు తన పరిశుద్ధ గ్రంథమును ఇచ్చియున్నాడు. ఈ గ్రంథమును పఠించి పాటించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము. మమ్మలను ప్రేమించి ఈ లోకమునకు వచ్చి మా కొరకు సిలువలో ప్రాణము పెట్టిన యేసయ్య, మా కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసయ్య, నీకు వందనములు. మీరు మాకు అనుగ్రహించిన రక్షణ భాగ్యము కొరకు వందనములు. ప్రతి ఒక్కరూ నీ యందు విశ్వాసముంచి నీ రక్తముతో కడుగుబడి పాప క్షమాపణ, శాప విమోచన పొందుకొని నిత్య జీవమునకు వారసులవునట్లు ప్రతి ఒక్కరిని మీరు రక్షించుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ రక్షణ భాగ్యమును పొందుకొని మీరు మాకు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథమును పఠించుచు పాటించుచు వాక్యానుసారముగా పరిశుద్ధముగా జీవించి ఆ పరిశుద్ధ పట్టణములో ప్రవేశించునట్లు, పరలోక రాజ్యము చేరునట్లు ప్రతి ఒక్కరికి సహాయము చేయమని, నీ రాకడ కొరకు సిద్ధపడునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా. ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును.